మిత్రులకు శుభోదయం. ఈరోజు ఆధ్యాత్మిక ముఖ్యాంశం భగవన్నామ స్మరణ. భగవంతుడిని పూజిస్తే మనస వాచ కర్మణ భగవంతుడు తప్ప అన్యమేమీ లేదని స్థిర నిశ్చయంతో పూజ చేయాలి. కలియుగంలో పుణ్యం సంపాదించడానికి కేవలం భగవన్నామ స్మరణ మాత్రమే శరణ్యం అని పెద్దలు చెబుతారు. అయితే ఆ నామస్మరణ మనస్ఫూర్తిగా చేయాలి. కేవలం ఆర్భాటం కోసమో, పేరు కోసమో, అందరూ గుర్తించాలి అనో, లేక గొప్ప భక్తుడిని అన్న అహంకారంతోనో, లేదా మరేదైనా కారణాలు పెట్టుకుని భగవంతుని స్మరణ చేస్తే లాభం ఏమీ ఉండదు. భగవంతుని నామస్మరణ చేతే ప్రతి ఒక్కరూ తరించవచ్చు. ఏ సందర్భంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా నామస్మరణ చేయడం మంచిదే. నామస్మరణ ధన్యోపాయం నహి పశ్యమో భవత్తరణి వంటి శాస్త్రవాక్యాలు నామస్మరణ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. మనసు ఎప్పుడూ అశాంతిగా, అల్లకల్లోలంగా ఉంటుంది. భగవన్నామ జపం ద్వారా అది ఒకే దిశలో నిలబడుతుంది. ఇది మనస్సును శాంతితో నింపుతుంది. భగవన్నామం పరమ పవిత్రమైనది. దాన్ని జపించినప్పుడల్లా మనలోని నిగూఢ దోషాలు తొలగిపోతాయి. నామస్మరణం ద్వారా మన లోపలికి శుద్ధి చెందుతాం. స్తోత్రాలు, పూజలు, తపస్సుల కన్నా కూడా భగవన్నామ స్మరణ శక్తివంతమైన మార్గం. ఇది భగవంతుడి అనుగ్రహాన్ని వెంటనే అనుభవించేందుకు సహాయపడుతుంది. భగవన్నామం వినగానే మన జీవితంలోని కార్మిక బంధనాలు కరిగిపోతాయి. మనస్సు నిలకడగా ఉన్నప్పుడు స్మరణ చేయడం వల్ల మోక్షం సిద్ధిస్తుంది. యాంత్రికంగా అర్చన చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. క్షణ క్షణానికి మన ఆయుర్దాయం తరిగిపోతుంది. ప్రతి క్షణం స్మరణ చేయడం మంచిది. మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా, ఎన్ని రూపాలలో భగవంతుని దర్శించుకున్నా, ఆపదలో కష్టాలలో ఉన్న సాటి మనిషికి సహాయం చేయకపోతే అంతా నిష్ప్రయోజనం అవుతుంది. దైవం మానుష రూపేణ అన్నారు. అందుకే ప్రతి మనిషిలో దైవాన్ని చూడగలగాలి. అప్పుడే భగవంతునికి భక్తునికి తేడా కనిపించదు. అదే భక్తి పరమార్థంగా తెలుస్తుంది. భక్తి అంటే కేవలం పదిసార్లు భగవన్నామ స్మరణ చేయడం, పూసలు తిప్పడం, అందరికీ కనపడేలా రుద్రాక్ష దండలు వేసుకోవడం, ఆడంబరంగా మాట్లాడటం కాదు. భక్తి వేరు, జ్ఞానం వేరు, కర్మ వేరు కాదు.
భగవన్నామ స్మరణ అనేది అత్యంత సరళమైన, శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధన. ఇది మన చింతనను, మన ప్రవర్తనను శుద్ధి చేస్తుంది. భగవన్నామంలో శక్తి ఉంది, దయ ఉంది, ప్రేమ ఉంది. భగవన్నామ స్మరణే మన జీవితాన్ని ధన్యం చేసే మార్గం. సత్యమేవ జయతే. మీ రాజా.